నమస్కారం అండి, నేను Agnnesh Amitraj. మొన్నటి నుంచి కూడా మనం అసలు ఒక్కొక్క పర్టికులర్ నక్షత్రం వారికి అలాగే రాశి వారికి నేను పర్టికులర్ ఒక యంత్రం అనేది ప్రిపేర్ చేసుకొని మీ దగ్గర పెట్టుకోండి అని చెప్తున్నా. మంచి కాల్స్ వస్తున్నాయి మనకి. అంటే ఇప్పుడు వాళ్ళకి తెలుస్తుంది, వాళ్ళకి డే వన్ నుంచే వాళ్ళకి మార్పు తెలుస్తుంది. నేను అనేది ఏంటంటే Agnnesh Amitraj చెప్పిండు అని చెప్పి ఏదో శివయ్యకి వెళ్ళిపోయి నువ్వు చెరుకు రసంతో అభిషేకం చేయి, పాలతో అభిషేకం చేయి, చెరుకు రసం కావచ్చు, దానిమ్మ రసంతో అభిషేకం చేయి, గంధం నీళ్ళతో అభిషేకం చేయి, అట్లా కాదు. సమర్పించు ఆ తండ్రికి నిన్ను నువ్వు ఆ నిర్ణయం, తండ్రి నువ్వు నేను సమర్పిస్తున్నాను నీకు, నీది బాధ్యత నీది అని చెప్పి ఎప్పుడైతే కోరుకుంటావో ఆయన టేక్ ఓవర్ చేయటం స్టార్ట్ చేస్తాడు. ఎప్పటిదాకా నేను అని ఉన్నావో మనకేం జరగదు. ఆయనది నీది అని తండ్రి అని తీసుకుంటే సర్వం ఇస్తాడు. సమర్పణ భావన రావాలి. అందుకనే ఏంటంటే రెమెడీస్ చేస్తున్నాం, రిజల్ట్ లేదు అంటే వాళ్ళు ఆడికి పోతారు, మైండ్లో ఏదో ఆలోచించుకుంటూ అక్కడ అభిషేకం చేస్తే ఏమవుతుంది? అక్కడ ఉన్న 10 నిమిషాలు శనిదేవుడు తండ్రికి నువ్వు మంచిగా దీపం పెడుతున్నావా, నల్ల నువ్వు లడ్డు పెడుతున్నావా, నీలాంజనం సమాభాషం రవిపుత్రం యమగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం మంత్రాన్ని మంచిగా అక్కడ కూర్చొని చదువు. ఆ తండ్రి వింటాడు. ఏం మనల్ని టార్చర్ పెట్టడానికి ఆయన ఏమి అక్కడ పెట్టలేదు. మన కర్మ ఎట్లుంటే ఆ కర్మకు తగ్గట్టే ఆ తండ్రి మనకి ఫలితాన్ని ఇస్తాడు. నువ్వు నిత్యం కష్టపడుతుండు, నీకు అది మనకు కొన్ని రోజులు లేట్ అయినా తండ్రి రిజల్ట్ ఇస్తాడు. కాబట్టి ఈరోజు మనం తెలుసుకోబోయేది అంటే బుధగ్రహం, అంటే బుధ యంత్రాన్ని మనం ఇవాళ తెలుసుకోబోతున్నాం. ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్రానికి అధిపతి బుధుడు. అలాగే బుధుడు ఏంటిది, మన బాడీలో నర్వస్ సిస్టాన్ని రూల్ చేస్తాడు, ఈ సర్వైకల్ ఇష్యూస్ని రూల్ చేస్తాడు, అంటే సాల్వ్ చేస్తాడు. ఆయన స్ట్రాంగ్ ఉన్నాడంటే ఇష్యూస్ రావు, వీక్ ఉంటే ఈ ఇష్యూస్ వస్తాయి. నరాలు ఇబ్బందులు కావటము, చైల్డ్ ప్రొడ్యూస్ చేయలేకపోవటము. ఎందుకంటే నర్వస్ సిస్టమ్ కరెక్ట్ యాక్టివేట్ లేదు అంటే నీకు స్పర్మ్ కౌంట్ అనేది డెవలప్ కాదు. దాంతోపాటు డెంటల్ ఇష్యూస్ తీసుకొచ్చేది బుధుడే. బాగుంటే డెంటల్ ఇష్యూస్ ఏమి రావు, బాగాలేడు అంటే డెంటల్ ఇష్యూస్ వస్తాయి. అలాగే సర్వైకల్ ఇష్యూస్ రావటం. అలాగే చాలా మంది ఏంటంటే చంద్రుడు బుధుడు బాగాలేకపోవటం వల్ల వీళ్ళు ఏంటంటే పాన్ అడిక్షన్కి అయిపోతారు. అలాగే కేతు కానీ చెడు పొజిషన్లో ఉండి లేదా కేతు నాలుగో ఇంట్లో ఉన్నాడు అంటే కంపల్సరీ వీళ్ళు పాన్ అడిక్షన్ సంథింగ్ ఏదో ఒక అన్యూజువల్గా చూడటము, ఆ సెక్షువల్గా బాడీ మొత్తం వీక్ చేసేసుకోవటము, ఆ స్పర్మ్ని బయటికి తీసేయటం, ఇలాంటి అలవాట్లు అన్నీ ఏర్పడుతుంటాయి. సో అలాంటి ఏం లేకుండా కొంచెం ఏకాగ్రతగా ఉండి మన ఈ మంత్రోచ్చారణం చేసుకొని ఈ యంత్రస్థాపన మనం పర్టికులర్ ఒక రోజు చేసుకొని మన దగ్గర మనం తావీదు రూపంలోనో లేదనుకుంటే ఒక చిన్నది 2x2 inches మనం ఒక భోజపత్రం తీసుకొని దాని మీద మనం స్థాపన చేసుకొని మన దగ్గర పెట్టుకున్నట్టయితే ఆ బుధుడి యొక్క అనుగ్రహం మనకు ఉంటుంది. ప్రతినిత్యం కూడా ఈ మంత్రాన్ని ఉదయం కుదిరితే 108 సార్లు 10 నిమిషాల కన్నా ఎక్కువ ఏం టైం పడుతుంది. కాకపోతే ప్రశాంతంగా కూర్చొని బుధుడిని ఎప్పుడు కానీ స్వాధిష్టాన చక్రం మీద మనం ఫోకస్ చేసి ఆ యొక్క మంత్రాన్ని ఓం హుం బుధాయ నమః, ఓం భూం బుధాయ నమః, ఓం హుం బుధాయ నమః ఈ మంత్రాన్ని మనం ఎంతసేపు మంచి ప్రశాంతంగా మంచిగా మనకి సుఖాసనంలో కూర్చొని నువ్వేం పద్మాసనం అట్లాంటి మనకి ఏం అవసరం లేదు. మంచిగా కూర్చో, సుఖాసనంలో కూర్చొని మంచిగా ప్రశాంతంగా ఏకాగ్రతగా స్వాధిష్టాన చక్రం మీద ఏకాగ్రత చేసుకొని ఓం భూం బుధాయ నమః, ఓం భూం బుధాయ నమః. నీకేం కోరుకుంటున్నావు? ఎందుకంటే బిజినెస్లో గ్రోత్ ఇచ్చేది ఈయనే, రిలేషన్షిప్లో మిస్అండర్స్టాండింగ్స్ని అన్నిటి తీసేసేది ఈయననే, రిలేటివ్స్ తోటి కూడా రిలేషన్ బాగుండేటట్టు చేసేది ఈయనే, అలాగే మనకు అత్తగారింటి నుంచి ఏమైనా ఫైనాన్షియల్గా సపోర్ట్ వచ్చేటట్టు చేసేది ఈయననే, అలాగే మనకి టైం టు టైం ఏదైనా డబ్బు తీసుకొచ్చాం దాన్ని మంచిగా మంచిగా ఒక దగ్గర ఇన్వెస్ట్మెంట్ చేసి దాన్ని రెండింతలు చేసుకునేటట్టు తెలివి ఇచ్చేది ఈయననే, స్టాక్ మార్కెట్లో కూడా టక్కుని డిసిజన్ తీసుకునే ఐడియా ఇచ్చేది ఈయననే, అలాగే మనకి ఇంట్లో కానీ వాయువమూల దెబ్బతిన్నది అంటే ఆటోమేటిక్ ఈయన కూడా దెబ్బతింటాడు. కాబట్టి ఈయనని ఈ యంత్రాన్ని ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలి అంటే మనకి శుక్లపక్షం అమావాస్య తర్వాత వచ్చే మొదటి బుధవారం కానీ శుక్రవారం రోజు కానీ ఈ యంత్రాన్ని బ్రహ్మముహూర్తంలో లేవండి, white colour, light colour, white వేసుకుంటే ఇంకా బెస్ట్. వైట్ కలర్ బట్టలు వేసుకోండి, తూర్పు ముఖాన కూర్చోండి, భోజపత్రం ముందు పెట్టండి, యంత్రాన్ని ఫస్ట్ వేయండి. యంత్రాన్ని వేసిన తర్వాత ఓం భూం బుధాయ నమః, ఓం భూం బుధాయ నమః ఈ మంత్రాన్ని ఒక మాల చేయండి. చేసిన తర్వాత ఆ యంత్రాన్ని ఫోల్డ్ చేసి తావీజులన్న పెట్టండి, లేదా లామినేషన్ చేయించుకుంటే లామినేషన్ చేయించి మీ పాకెట్లో పెట్టుకోండి. అలాగే ఆ రోజు దీపారాధన ఎలా చేయాలి అంటే ఏదైతే మనకు నెయ్యితో దీపారాధన చేయాలి, 2 ఇలాచీలు దీంట్లో, 2 ఇలాచీలు దాంట్లో, అంటే ఒక దెబ్బ వేయండి, ఇలాచీని ఒక దెబ్బ వేసి కొంచెం ఓపెన్ అయ్యేటట్టు, అవి ఓపెన్ అవుతాయి కదా, ఈ 2 ఇలాచీలు దీంట్లో వేసేయండి, 2 ఇలాచీలు దాంట్లో వేయండి. వేసిన తర్వాత మంచిగా ఆ యంత్రానికి ధూపం దీపం చూపించండి. నైవేద్యం ఏం పెడతారో మీ ఇష్ట ప్రకారంగా పెట్టండి. లేదనుకుంటేనేమో పర్టికులర్ ఏంటంటే గ్రీన్ కలర్ ఏదైనా స్వీట్ కానీ లేదంటే చక్కెర పొంగల్ కానీ చేసి నైవేద్యం పెట్టండి. ఇంట్లో వాళ్ళందరూ తీసుకోండి. ఈ యంత్రాన్ని ప్రతినిత్యం కూడా నీ దగ్గర క్యారీ చేయి. ఏదైనా అశుభ కార్యక్రమాలకు వెళ్తున్నప్పుడు మాత్రం అవాయిడ్ చేయాలి. ప్రతిరోజు ఈ యొక్క మంత్రాన్ని నువ్వేంటంటే పర్టికులర్ ఒకవేళ ఏదైనా టెంపుల్కి వెళ్ళి బెస్ట్ ఏంటంటే ఒక 41 డేస్ సంకల్పం తీసుకో, ఏదైనా పని అనుకో, మంచి అబ్రాడ్ వెళ్ళాలనుకున్నా, చదువుకోవాలనుకున్నా, చదువులో మంచి మార్క్స్ రావాలనుకున్నా, జాబ్ నీకు తగ్గట్టు అర్హతకు తగ్గట్టు జాబ్ రావాలనుకున్నా 41 డేస్ సంకల్పం అనుకో. ఏదైనా టెంపుల్కి వెళ్ళు, వాయువమూలలో కూర్చో, వాయువమూలలో కూర్చొని తూర్పు ముఖంగా కూర్చో, వాయువమూలలో కూర్చొని ఈ మంత్రాన్ని చదువు. ఓం భూం బుధాయ నమః. లెక్క పెట్టకు, ఒక 15 minutes 10-15 minutes ప్రశాంతంగా కూర్చొని లెక్క పెట్టకుండా 10-15 మినిట్స్ చదువు, మంచి మనస్ఫూర్తి చదివి నీ కోరిక ఏముందో కోరుకో. నేను చెప్తున్నాను కదా, నీకు స్టార్టింగ్ డే నుంచి 100% చేంజెస్ కనపడతాయి. కాబట్టి నీ యొక్క నక్షత్రం ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి, అలాగే మిథున కన్యా రాశి వారు కానీ, కన్యా మిథున లగ్నం కానీ, కన్యా లగ్నం వారు లగ్నం కూడా అయితే ఈ యంత్రాన్ని మీరు నిర్మించుకొని మీ దగ్గర మంచిగా ఆ రోజు ఆ మంత్రంతో ఆ యొక్క యంత్రాన్ని యాక్టివేట్ చేయండి. యాక్టివేట్ చేసి మీ దగ్గర పెట్టుకున్నట్టయితే ఆ బుధుడి యొక్క ఆరా అనేది మీ దగ్గర ఉంటుంది. అలాగే స్వాధిష్టాన చక్రం బలపడుతుంది. మీకు ఎక్కడికి వెళ్ళినా సరే కానీ పనులలో విజయం అనేది మనకు లభిస్తుంది. కాబట్టి నక్షత్రం ఈ రాశి వారు మీ యొక్క యంత్రాన్ని స్థాపన చేసుకుని మీ దగ్గర అద్భుతమైన రిజల్ట్స్ ఈ 2025లో మీకు కనపడుతుంది. సో నమస్కారం అండి, నేను Agnnesh Amitraj.
సో చాలామంది ఏంటంటే 2025లో కానీ అదృష్టవంతులుగా మారాలి అనుకుంటే మీకు ఒకటే నేను చెప్పేది ఏంటంటే, ఒక తాంత్రిక వస్తువులు కలికాలంలో ఏంటంటే కలియుగానికి అధిపతి ఎవరంటే రాహు. రాహు ఏంటిది? మంత్రం తంత్రంతో మనం ఆయనను వశం చేసుకోగలుగుతాం తప్ప పూజలు అది కూడా చేయాలి కానీ సో తాంత్రిక విధానంలో తొందరగా ఆయన అనుగ్రహం అనేది పొందొచ్చు. అందుకనే మనం ఏం చేస్తాం, నల్లపిల్లి అడవి పిల్లి ఉంటుంది, నల్లపిల్లి అడవి పిల్లి మాయ మనం అభిమంత్రించి అమ్మవారి యొక్క పూర్తి అనుగ్రహం కలగాల, మీకు తాంత్రిక పీడలు ఉండొద్దు, నరదృష్టి ఉండొద్దు, ఎక్కడికి వెళ్ళినా సరే కానీ ప్రతి కార్యంలో విజయం ఉండాలి, వశీకరణం కలగాలి, నా ఇంట్లో ఎవరికైనా అనారోగ్య సమస్యలు రావద్దు, ఎలాంటి పీడ ఉండొద్దు, నరఘోష ఉండొద్దు, తాంత్రిక పీడ ఉండొద్దు అంటే పిల్లిమాయం ఇంట్లో పెట్టుకోండి. దాన్ని మన దగ్గర సంస్థలు దొరుకుతుంది. మంచి అభిమంత్రించి మీరు పెట్టుకున్నట్టయితే నవగ్రహ దోషాలను కూడా తీసేస్తుంది. అలాగే ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో, వ్యాపారం జరగాలి గురుగారు, మంచి జనాకర్షణ కావాలి, ధనాకర్షణ కావాలి అన్నవారు మన దగ్గర దొరికే జనధనాకర్షణ కిట్ అనేది కూడా మీకు రెడ్ బాక్స్ అంటాం. ఆ జనధనాకర్షణ కిట్ కూడా మీరు పెట్టుకున్నట్టయితే చాలా అద్భుతంగా బిజినెస్లో కావచ్చు, జాబ్లో కావచ్చు, ఎక్కడైనా ఒక ఆకర్షణ శక్తి పెరుగుతుంది. జనాకర్షణ, ధనాకర్షణ, ధనలాభము, ఆకస్మిక ధనలాభం కూడా లభిస్తుంది. అలాగే సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం కూడా మనం ఇంట్లో స్థాపించుకోవటం వల్ల వాస్తు దోషము, అలాగే ఇంట్లో ఉన్న ఏదైనా కాలసర్ప దోష నివారణం కానివ్వండి, పితృదోషం, మాతృదోషం ఇలాంటివి ఉన్నప్పుడు సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం మీరు ఇంట్లో పెట్టుకోవచ్చు. కాబట్టి ఈ మూడు వస్తువులు కూడా మనం గత కొన్ని సంవత్సరాల నుంచి మనం కొన్ని వేల మందికి మనం ఇచ్చాం. వాళ్ళు ఇప్పుడు కూడా మంచి మంచి బిజినెస్ మ్యాన్స్, ప్రొడ్యూసర్స్, వాళ్ళందరికీ వాళ్ళకి తెలుసు దాని శక్తి ఏంటిది అనేది. కాబట్టి దాన్ని పూర్తి విధి విధానంలో బంధనం చేస్తాం మనం, చండీ హోమం చేసి అది మనకు పంపించడానికి 10 to 11 days పడుతుంది ఇప్పుడు. సో ఎవరైనా సరే కానివ్వండి, జనాకర్షణ, ధనాకర్షణ, తాంత్రిక పీడలు ఉండొద్దు, వాస్తు దోషం ఉండొద్దు అంటే మూడు వస్తువులు పెట్టుకోవచ్చు. లేదు ఒకటొకటి తీసుకుంటాం గురుగారు అనుకుంటే మనకి దానికి సంబంధించిన వివరాలు ఏం కావాలనుకున్నా మీరు సంస్థకు కాల్ చేసి మీకు తెలుసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ 2025లో ఈ తాంత్రిక వస్తువుల సహాయంతో అదృష్టవంతులుగా మారాలని కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.